అందరికీ హాయ్. ఈరోజు మీకోసం ఒక royal tasty dry fruits special tea, బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్ కలిపి చేసిన రాయల్ టేస్టీ టీ. వేడివేడిగా తాగితే చాలా ఎనర్జీ వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ప్రత్యేక అతిథులు ఎవరైనా వచ్చినప్పుడు సర్వ్ చేస్తే ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారు. ఒకసారి రుచి చూస్తే ఇంకా మర్చిపోలేరు. మరి ఆలస్యం ఎందుకు, వీడియో మొదలు పెడదామా? ఒక గిన్నెలో 5-6 బాదం పప్పులు వేసి పాలు పోసి ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలో ఒక గ్లాస్ పాలు, అర గ్లాస్ వాటర్ పోసుకొని బాగా వేడి చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల టీ పౌడర్, కొంచెం యాలకుల పౌడర్, జాజిపత్రి వేసి కొంచెం మరగనివ్వాలి. నానబెట్టుకున్న జీడిపప్పుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న బాదం పాలని టీలో పోసి తగినంత పంచదార వేసి పొయ్యిని సిమ్లో పెట్టి మరగనివ్వాలి. ఒక నిమిషం ఆగి వడకట్టుకోవాలి. కప్పులో పోసుకొని సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు, పిస్తా, కిస్మిస్ వేసి సర్వ్ చేసుకోవాలి.